Hi అండి అందరికీ. నా పేరు దీప్తి. నేను ఓడిఎంటీలో స్టూడెంట్ని. నా కోర్స్ అయిపోయింది. నేను ఇప్పుడు ఇంటర్న్షిప్గా చేస్తున్నాను ఓడిఎంటీలో. First of all thank you Subhash sir. నేను ఈ ఓడిఎంటీని ఎలా చూస్ చేసుకున్నాను అంటే, ఫస్ట్ యూట్యూబ్లో నేను వెతుకుతున్నాను ఏదైనా ఫ్రీలాన్సింగ్ జాబ్ కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కానీ చేద్దాము అని. అప్పుడు నాకు డిజిటల్ మార్కెటింగ్లో చేయాలని ఇంట్రెస్ట్ వచ్చింది. అప్పుడు ఓడిఎంటీలో కొన్ని వీడియోస్ చూసాను. సార్ ఫ్రీగా వీడియోస్ పెట్టారు, అవి చూసి మనం నేర్చుకోవచ్చు కదా అంటే నేర్చుకోవచ్చు. బట్ మీరు కోర్స్ జాయిన్ అవుతే మీకు వాళ్ళు ప్రతి ఒక్క module, each and every module మీకు చాలా ఈజీగా అండర్స్టాండ్ చేస్తారు. వాళ్ళు మాడ్యూల్స్ అన్నీ లైక్ వర్డ్ ప్రెస్, ఎస్ఈఓ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు టాస్క్స్ ఇస్తారు. అప్పుడు మీరు కరెక్ట్గా హార్డ్ వర్క్ చేస్తే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నాకు ఈ ఓడిఎంటీలో జాయిన్ అయ్యాక నాకు జాబ్ వచ్చింది. అది ఫ్రీలాన్సింగ్గా జాబ్ వచ్చింది, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చింది. మా ట్రైనర్ వచ్చి కృష్ణప్రియ మ్యామ్. కృష్ణప్రియ మ్యామ్కి చాలా చాలా thank you so much. Krishnapriya ma'am చాలా పేషెన్స్తో చాలా బాగా టీచ్ చేసేవాళ్ళు. మాకు చాలా నాలెడ్జ్ ఇచ్చారు. కృష్ణప్రియ మ్యామ్ చెప్పిన టీచింగ్ వల్లే మాకు జాబ్ వచ్చింది. మ్యామ్ చెప్పడం, మ్యామ్ చాలా ఈజీగా అండర్స్టాండ్ అయ్యేలాగా చెప్తారు. వాళ్ళు టీచ్ చేయడమే కాకుండా మీకు మాక్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, ప్రాక్టికల్గా ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేపిస్తారు. ఇలా డిజిటల్ మార్కెటింగ్ జాయిన్ అయ్యే అవ్వాలి అనుకున్న వాళ్ళకి ODMT అనే ప్లాట్ఫామ్ చాలా బాగుంది. అండ్ మీకు ఎక్కడ దొరకని విధంగా ఇక్కడ ఉంటుంది. వాళ్ళు కోర్స్ మాడ్యూల్స్ టీచ్ చేయడమే కాకుండా మీకు డౌట్ సెషన్ ఉంటుంది. మా డౌట్ సెషన్ మా trainer coordinator Ragini ma'am, thank you Ragini ma'am. తను కూడా చాలా పేషెన్స్తో చెప్పేవాళ్ళు. Each and every doubt clear చేస్తారు. మీకు మాక్ ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి. ఇలాంటి ప్లాట్ఫామ్ నేను చూస్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంత తక్కువ టైం పీరియడ్లోనే నేను ఇంకా ఇంటర్న్షిప్ చేస్తుండగానే నాకు జాబ్ వచ్చింది. I'm very very happy. నాకు చాలా కెరియర్ గ్యాప్ ఉంది. నాకు ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వస్తే బాగుంటుంది అనుకుంటా ఉంటే వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి మీరు ఖచ్చితంగా చేస్తే మీకు ఖచ్చితంగా హార్డ్ వర్క్కి మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అండ్ మీ హార్డ్ వర్క్ చేస్తే మాత్రం ఎక్కడికి పోదు. ఇదే నేను చెప్పాలనుకుంది. ఎవరైనా డిజిటల్ మార్కెటింగ్ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఓడిఎంటీని చూస్ చేసుకోండి. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. నేను చూస్ చేసుకున్నందుకు చాలా thank you, thank you so much sir. And thank you Krishnapriya ma'am, thank you Ragini ma'am, thank you so much. Bye.